సంగతి ఏంటంటే బాధ అవుతున్నారు. ఎందుకు బాధ అయింది చెప్పు రావాలి.
పండక్క సారీ అన్న ఎంతో ప్రేమగా ససుమా ససుమా అనే వ్యక్తి బర్త్డే ఉంది, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
పండు దాసు ఎల్దాసు వాళ్ళు ఇద్దరు కలిసి ఏడికి వెళ్ళారు? పండు వాళ్ళ మమ్మీ వాళ్ళ బర్త్డేకి వెళ్ళారు. మరి ఇక్కడ ఒకడు ఉన్నాడు, వానికి విలువన లేదా? నువ్వు చెప్ప చేయకుండా అట్లా పోయినా విజయవాడ నాకు చెప్పాలి కదా.
నువ్వు నాకేమైతావో నీకు చెప్పాలి.
నేను నీకు ఏమైతున్నా మర్చిపోయినావా పండు?
మర్చిపో.
సరే యాజ్ ఏ ఫ్రెండ్ నీకు నాకు సంబంధం లేదు, కానీ నేను మీ మమ్మీని సస్సుమాజ అని అనుకున్నా.
ఎవరి ఫ్రెండ్? ఎవరి ఫ్రెండ్? ఎవరికి ఫ్రెండ్?
సస్సుమా బర్త్డేకి నువ్వు విలువాలిగా నన్ను.
ఎవరికి ఫ్రెండ్?
ఇప్పుడు వెళ్ళిపోయినప్పుడు అరే ఇట్లా మా అమ్మ బర్త్డేరా ఇట్లా రారా, నేను దాసుగాడికి ఇచ్చే ఇంపార్టెన్స్ అసలు దోస్తుగా నాకు ఇస్తలేను.
నీకు ఇంతైనా ఉంటే ఒకప్పుడు నాతో ఉన్న వాళ్ళు అని చెప్పి నీకు మనసులో ఉంటే నువ్వు నీ అంతట నువ్వు ఫోన్ చేస్తావు. ఆంధ్రాకి ఎందుకు వెళ్ళావు?
మేము ఆ పండగ చేసుకుని వెళ్తాం.
భీమవరం దాకా వచ్చినాడు, విజయవాడ దాకా పోలేవా నువ్వు? విజయవాడకి వెళ్ళి నేను చూడలేవా మా మమ్మీని? తెలియదంటే నేను ప్రతి ఒక్క విషయం గుర్తుపెట్టుకున్నాను నీ ఫ్యామిలీ గురించి, నీది నా ఫ్యామిలీ తెలుసు.
అవునా? మా అమ్మ బర్త్డే ఎప్పుడు చెప్పే?
కానీ
మా అమ్మ బర్త్డే ఎప్పుడు?
May 5.
వా May 5 అంట. ఇంకొక పంచాయతీ ఏంటంటే సన కనబడతలేదు. ఇప్పుడు సన పండుతుందా? క్లారిటీ ఉందా? ఇవన్నీ వద్దు. సరే మా సస్వతి పక్కన పెడితే సన నీ దగ్గర ఉందా లేదా? Hey guys, welcome back to our channel Mr. Ajay Official. So guys, మీతో ఒకటి మాట్లాడాలి, కానీ దానికన్నా ముందు మనం మాట్లాడాలి క్లారిటీ కావాలి. రా లోపల రారా.
ఏం చేసినా
కలిపేసి.
కాళ్ళలో
సో సంగతి ఏంటంటే బాధ అవుతున్నారు. ఎందుకు బాధ అయింది చెప్పు రావాలి.
పండక్క సారీ అన్న ఎంతో ప్రేమగా ససుమా ససుమా అనే వ్యక్తి బర్త్డే ఉంది, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
ఎవరు అన్నట్టు చూసిన నేను.
నేను ఎవరిని అనాథనా అనుకున్నాను? నేను ఎవరిని? నేను నీ బర్త్డేకి గుర్తురాలే ససుమజీ. పండు దాసు ఎల్దాసు వాళ్ళు ఇద్దరు కలిసి ఏడికి వెళ్ళారు? పండు వాళ్ళ మమ్మీ వాళ్ళ బర్త్డేకి వెళ్ళారు. మరి ఇక్కడ ఒకడు ఉన్నాడు, వానికి విలువన లేదా? ఎంత బాధ అవుతుందిరా. చెప్పు, ఒక మాట చెప్పురా, చెప్పు చెప్పు రా.
ఫోన్ చేయనా?
పక్కన పెట్టురా ఫోన్ గీన్ పక్కన పెట్టు. ఫోన్ ఒక మాట అని చెప్పాలి కదా. రేట్ ఇట్లా ఉందిరా మంచి నాకు తెలుసా.
చెప్పాలన్నా తప్ప పెద్ద తప్పు కదా.
సరే ససుమాజీ తప్పైపోయి నీ బర్త్డే గుర్తులేదు, 100 టెన్షన్లు ఉన్నాయి, 200 పంచాయతీలు ఉన్నాయి కాబట్టి గుర్తులేదు. సరే నీ పండు వాళ్ళకి చెప్పా చేయకుండా వెళ్ళిపోయి ఆ బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నారు. ఇంకొక పంచాయతీ ఏంటంటే సన కనబడతలేదు. ఇప్పుడు సన పండుతో ఉందా? క్లారిటీ ఉందా?
ఏమంటారు,
ఇప్పుడు సనాని ఈడ పెట్టి పోతే మన బండుగాడు ఉన్నాడు, మనం ఆంధ్రకి ఎందుకు పోయినాం? ఏదో పని మీద భీమవరం పోయినాం, సరదాగా ఫెస్టివల్ అంటే పోయినాం, ఆడ ఒక రీల్ కొట్టినాం చిన్న పాపతో, అట్లా ఏదో చేసి వచ్చినాం. వచ్చేసరికి సన కనబడతలే. ఏంది సన కనబడతలే?
చెప్పకుండా వెళ్ళిపోయింది.
సాయిగాడు ఫోన్ చేశారు, సాయిగాడు ఫోన్ చేసి నేను పండుని చూసుకుంటా, పండు వానికి ఎంత పని కాదు, పండుగ ఫోన్ చేయి. అసలు నాకు సస్సుమాజీ ఎందుకు ఫోన్ చేయలే? అడిగిరా.
నువ్వు మాట్లాడు, నేను ఇటు మాట్లాడతా.
హలో,
హలో
ఎక్కడా?
ఎక్కడుంటారు ఈ టైంలో?
ఎక్కడ ఉంటారా? నువ్వు చెప్పా చేయకుండా రేయ్ కానీ చూడు పంచాయతీ
ఓరేగాడు
చెప్పా చేయకుండా, నువ్వు చెప్పా చేయకుండా అట్లా పోయినా విజయవాడ నాకు చెప్పాలి కదా.
నువ్వు నాకేమైతావో నీకు చెప్పాలి.
ఆ బంధం అబద్ధమా, ఆ స్నేహం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నాకు ఏమైతావు
నేను నీకు ఏమైతున్నా మర్చిపోయినావా పండు? సరే యాజ్ ఏ ఫ్రెండ్ నీకు నాకు సంబంధం లేదు, కానీ నేను మీ మమ్మీని సస్సుమాజీ అని అనుకున్నా.
మర్చిపోను. ఎవరి ఫ్రెండ్? ఎవరి ఫ్రెండ్? ఎవరికి ఫ్రెండ్?
సస్సుమా బర్త్డేకి నువ్వు విలువాలిగా నన్ను.
ఎవరి ఫ్రెండ్? అంత ఉంటే నీకు అంత ఉంటే నువ్వు రావాలి కదా. నువ్వు రాకపోతే అసలు నువ్వు నన్ను లవ్ చేయలేవు.
ఏడికి రావాలి? ఏడికి? అసలు అసలు ఆ టాపిక్ తీయకు.
ఫస్ట్ ఆఫ్ ఆల్
మనం ఫ్రెండ్స్ అన్నప్పుడు ఫ్రెండ్సే కదా.
నువ్వు
నువ్వు సస్సుమాజీ బర్త్డే అన్నప్పుడు నన్ను ఎందుకు పిలవలే?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్తా విను, నువ్వు నాకు ఫ్రెండ్ కాదు,
అరే ఓకే పగోండా
అర్థమవుతుందా? నువ్వు పగోడివి నాకు.
అవు మళ్ళా.
అరే నేను మా సస్సుమాజీ బర్త్డే, మా సస్సుమాజీ బర్త్డే గుర్తుండదు. సరే నువ్వు గుర్తులేదు ఏం లేదు, మా సస్సుమాజీకైనా గుర్తుండాలి, ఒక ఫోన్ ఏం చేయాలి. ఏంది ఇద్దరు పంచాయతీ
ఏంది ఇప్పుడు మీ ససుమాజీ ఫోన్ చేసి, నానా ఈరోజు నా బర్త్డే నానా, నువ్వు రాలేవు, నువ్వు పనిలో బిజీగా ఉన్నావు, ఊర్లో మరి తిరుగుతున్నావు కదా నానా, నీ బిజీలో నువ్వు ఉన్నావు,
అంతే కదా. ఇప్పుడు సస్సుమాజీకి నార్మల్గా అడుక్కోవడం కాకపోయినా ఒక గుర్తు చేయాలి కదా.
విష్ అయ్యి నానా అని అడుక్కోవాలా?
నువ్వైనా ఇప్పుడు వెళ్ళిపోయినావు కదా పండు, ఇప్పుడు వెళ్ళిపోయినప్పుడు అరే ఇట్లా మా అమ్మ బర్త్డేరా ఇట్లా రారా, నేను దాసుగాడికి ఇచ్చే ఇంపార్టెన్స్ అసలు దోస్తుగా నాకు ఇస్తలేవు నువ్వు. ఒక మాట ఏం చెప్పాలిగా.
అంతే మరి దాసుగాడు దోస్తుగాడు రా, నువ్వెవర్రా, నువ్వు ఎక్స్ గాడివి.
Okay done.
I don't read my back blogs.
అర్థమైందా?
ఏంటి
అర్థమైందా? సరే ఇది వదిలేసేయ్, సరేనే ఇది వదిలే. సరే మేము సస్సుమజీ మాట్లాడుకుంటాం. సరే పంచాయత్
అర్థమైందా అంటే ఎవరికి అర్థం కావాలరా? అర్థమైందా అంటున్నావు,
నీకే అర్థమైందిగా. అర్థమైంది నాకు, అర్థమైంది, నాకు అన్నీ అర్థమైపోయినాయి.
ఏం అర్థమైంది నాకు?
వద్దుగా నువ్వు వద్దు, వద్దులేగా నువ్వు వద్దులే.
అరే నీకు ఇంత కూడా నిజంగా నాకు అసలు
ఏంది
నీకు ఇంత కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటే ఇంత అయినా సరే నువ్వు నా ససుమజీ, సరే ససుమజీ అయినా కాకపోయినా నీకు ఇంత అయినా ఉంటే ఒకప్పుడు నాతో ఉన్న వాళ్ళు అని చెప్పి నీకు మనసులో ఉంటే నువ్వు నీ అంతకు నువ్వు ఫోన్ చేస్తావు. నీ దగ్గర మా పెద్దోడి నెంబర్ ఉంది, మా చిన్నోడి నెంబర్ ఉంది, పెద్దోడి నెంబర్ ఉంది, చిన్నోడి నెంబర్ ఉంది, ఇక్కడ ఎవరి ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళ నెంబర్స్ ఉన్నాయి, నీకు కావాలంటే చెయ్యొచ్చు నువ్వు.
నాకు గుర్తులేదు కదా, అదే అంటున్నా కదా. ఇప్పుడు ఇప్పుడు అవునా అవునా, నీకు ఫోన్ ఎందుకు చేయలే?
కానీ నువ్వు చేయలేవు అని అంటే నువ్వు ఎర్రిపూకు నా కొడుకువి కాబట్టి నువ్వు చేయలేవు.
అవును ఎర్రోనే కదా నేను, రాధిక ఎర్రోనేగా.
అరే నువ్వు నీకు రాధిక కాదురా, నీకు రాధికలు వద్దురా, నీకు రాధికాలకి మించినోళ్ళు మించినోళ్ళే కావాలి నీకు.
నాకు ఎవ్వరు
అలాంటి వాళ్ళు నీ లైఫ్ లో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేనైతే.
కోరుకో కోరుకో కోరుకో.
కోరుకుంటా కోరుకుంటా.
సరే అయ్యో అది వద్దు, అది పక్కన పెట్టి పడదెంగు, ఇవన్నీ వద్దు. సరే మా సస్వతి పక్కన పెడితే సనా నీ దగ్గర ఉందా లేదా?
నా దగ్గర ఎందుకు ఉంటది బ్రో?
ఇదిగో నేను ఈ విషయంలో మజాకాడ ససుమజిది బర్త్డే కాబట్టి వదిలేస్తున్నా, ఎందుకంటే చాలా పెద్ద టాస్క్ అయిపోతుంది. సాయిగా నాకు ఫోన్ దమా ఖరాబ్ చేస్తున్నావు.
అరే ఈరోజు
మంచి అయినా చెడైనా రేపటిదే నా పిల్ల నీ దగ్గరకు వచ్చి విజయవాడ వచ్చిందంటే ఒక మాట చెప్పు, నేను కవర్ చేసుకుంటా. మీ దగ్గర లేకపోతే ఇక్కడ ఇక్కడ
రేపు డేట్ ఎంత చెప్పు. అరే నా దగ్గర లేదురా భయ్, నాకు చిరాకు దింపియకు. ఇప్పటికి చాలా ఇరిటేషన్స్ ఉన్నా, చాలా ఇరిటేషన్స్ ఉన్నా.
చిరాకు తెంపించుడు కాదు, మీరు మీరు మజాకులు ఏమైనా వేసుకోండి, అర్థమైందా?
నాకేమి ఏంటి
మీరు విను అమ్మా మేడం విను, నేను ఆంధ్రాకి వెళ్ళి వచ్చేసరికి మేడం ఇక్కడ కనబడతలేదు.
ఏంటి
సనా అనే పర్సన్ నేను తెచ్చుకున్నా, నేను బబీ కలిసి
ఆంధ్రాకి ఎందుకు వెళ్ళావు అజయ్? ఆంధ్రాకి ఎందుకు వెళ్ళావు?
మేము ఆ పండగ చేసుకుని వెళ్తాం.
భీమవరం దాకా వచ్చినాడు, విజయవాడ దాకా పోలేవా నువ్వు? విజయవాడకి వెళ్ళి నేను చూడలేవా మా మమ్మీని?
విష్ చేయలేవా నువ్వు?
అచ్చా అమ్మ మేడం, హలో మేడం, మీ మమ్మీ బర్త్డే ఎప్పుడు?
కంగారు అర్థమవుతుందా?
సండేనా? ఎప్పుడు?
సండేనా మండేనా?
మరి మేము ఎప్పుడు వచ్చినాం? సాటర్డే నైట్ వచ్చేసినాం.
సాటర్డే నైట్
నైట్ వచ్చేసినాం.
అంటే నువ్వు సాటర్డే నైట్ రిటర్న్ అయ్యేంత గుద్దాల్లో నువ్వు నీకు అంత వర్క్ ఏం పడింది? నువ్వు అనుకుంటే రావచ్చు కదా.
నాకు తెలియదు కదా, నేను అదే కదా గొర్రె అనేది.
తెలియదంటే నేను ప్రతి ఒక్క విషయం గుర్తుపెట్టుకున్నాను. నీ ఫ్యామిలీ గురించి, నీది నా ఫ్యామిలీ గురించి తెలియదు కానీ.
అవునా? మా అమ్మ బర్త్డే ఎప్పుడు చెప్పే? మా అమ్మ బర్త్డే ఎప్పుడు?
మే 5.
వా, మే 5 అంట. వా, ఓకే. మా డాడీ బర్త్డే చెప్పే.
జూన్ 5 అనుకో.
అయ్యో, జూన్ 5 అంట.
అరే
మే 5, జూన్ 5, జూలై 5 కూడా చెప్పేసి.
7.
మా అమ్మ బర్త్డే నువ్వే బెల్లదు.
ఒరే సరే సరే రా, నేను సరే నాకు తెలీదు కానీ దగ్గరలో ఉన్నప్పుడు నాకు తెలుసు బ్రో.
నీకు తెలియదుగా మరి, నాకు
నేను వెళ్తా బ్రో, తెలుసుకోనన్నా.
తెలుసుకొని వెళ్తావా? మరి నేను కూడా అట్లా తెలుసుకోవాలన్నా తెలిసిన వాళ్ళు చెప్పాలి కదా.
మీ డాడీ బర్త్డే నాకు తెలియదు, మీ అన్న బర్త్డే నాకు తెలియదు, మీ అక్క బర్త్డే నాకు తెలియదు.
మరి ఇవన్నీ బర్త్డే లేదు కానీ ఇప్పుడు ఏమన్నా డైలాగ్ మీ వాళ్ళ గురించి నాకు తెలియదు అన్నారు కదా.
ఏమేం గుర్తుపెట్టుకోవాలో
ఈ సగం సగం మాటలు వద్దు.
నువ్వు కూడా నాకెందుకు తెలియాలిరా ఎర్రిపూక.
సరే,
సరే ఈ రోజు సరే రా, రేపు డేట్ ఎంత చెప్పు?
14
14?
అదే 14 21 23 22 22 22 రా, 12 అవుతుంది రా గొల్లిగా.
21, 23. 23 రేపు.
22
రేపు చెప్పు, రేపు
రేపు అవి ఉండాలి.
రేపు చెప్పురా గొల్లిగా. ఈరోజు 22 అయితే రేపు ఎంత అవుతుంది?
23.
23
మరి ఈరోజు ఏంటి చెప్పు?
ఈరోజు గురువారం.
నేను చెప్పలేకపోతున్నా కానీ
కాదు, కట్ చేస్తున్నావు, కాలు కట్ అయిందా?
వంట నీకోసం ఎవడు వెయిట్ చేస్తాడు? కట్ అయింది, నేనేం కట్ చేయలే కదా.
సరే బస్ ఎందుకు నవ్వుతున్నావు? ఆగు, నేను నవ్విస్తుడు. సరే, ఇగో నీకు ఒకటి చెప్తా, ఆగు.
చెప్పండి, బర్త్డే విష్ చెప్పండి.
సరే, హలో,
ఏంటి
మా ససుమజికి ఒకసారి ఫోన్ ఇవా,
ఇవ్వను నేను
బర్త్డే విషయం చెప్తా.
బ్రో. నీకు నేను నీలా పోరంబోకుడు కాదు బ్రో. మా అమ్మ పుట్టినరోజు కోసం వచ్చానంటే నాకంటూ కొన్ని ప్లానింగ్స్ ఉంటాయి, వాటి కోసం నేను బయటకు వచ్చిన.
Wow, what plannings, what?
It's a secret, I don't want to tell you.
Oh, what secret? Yeah, you should tell me because I'm your best friend.
ఇంకోసారి బెస్ట్ ఫ్రెండ్ అన్నావు అనుకో, గలీజ్గా కొడతా వచ్చాక.
Okay, best friend,
సరే కొడతా అయితే.
blood friend చెప్పు.
నాకు ఆ ఉద్దేశం కూడా లేదు నీ మీద ఫ్రెండ్ బోకు అది ఇది. Just you are Ajay,
Okay, your Pandu. జరా జరా లైక్ మీ మమ్మీ గారు ఫోన్ ఇస్తే మేము మా విషెస్ చెప్తాం, లైక్ మనస్ఫూర్తిగా చెప్తాం.
just a stranger. నేను ఇవ్వదలుచుకోలేదు.
అయినా ఆమె కూడా మాట్లాడాలనుకోవట్లేదు. ఆమె కూడా చాలా ఫీల్ అయింది.
Oh feel, why feel, I'm here, why అట్లా తప్పుగా ఫీల్ అవ్వదు కదా.
Because నాకు చెప్పింది అమ్మ,
ఏమని చెప్పింది?
ప్రేమించుకోవడం, పెళ్లి చేసుకోవడం, విడిపోవడం అన్ని మీ ఇష్టాలే, మరి మేమేం చేసినాం మధ్యలో, నాకెందుకు ఫోన్ చేయలేదు అని చెప్పి అన్నది.
అదే కదా నాకు గుర్తులేదు కదా, మైండ్ లైక్ బర్త్డే ఎప్పుడు గుర్తులేదు కదా.
మరి మీకు గుర్తులేదా నీకు? నిజంగా గుర్తులేదా నీకు?
అమ్మ తోడు గుర్తులేదు.
నిజంగా అమ్మ తోడు నీకు గుర్తులేదు, కానీ విజయవాడ.
ఇంకోటి నువ్వు స్టోరీ పెట్టినాక ఇది మాత్రం మా దేవుడి కోసం స్టోరీ పెట్టినాక కాల్ చేస్తే మీ కాల్ ఎందుకు మీరు ఫోన్ ఎడబెట్టిరో, రిచ్ కిడ్స్ టవర్ పైన పెట్టిరు అనుకుంటే ఫోన్ సిగ్నల్ అందుతలేదు.
సరేలే బాబు,
సరేలే ఎంతనా వద్దులే, ఎందుకులే ఎంత మాట్లాడే ఇంత వేస్ట్. కానీ సరే నా తరపు నుంచి మీ మమ్మీ గారికి happy wish you many more happy returns ససుమజీ. కొందరి వల్ల నేను కలవలేకపోయినా రాలేకపోయినా, సో సరేలే జాగ్రత్త,
ఫక్ ఆఫ్. అవు కొందరి వల్ల రాలేవు కూడా ఇంకా జన్మలో. బాయ్.
Bye bye.